దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ విస్తరణ పనులను ప్రారంభించడానికి శృంగేరి పీఠం వారి అనుమతులకై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సీఎంఓ ఓఎస్టీ వేముల శ్రీనివాసులు, ఆలయ ఈవో వినోద్ రెడ్డి బృందం సోమవారం శృంగేరి పీఠంను సందర్శించారు. రెండు నెలల క్రితం ప్రభుత్వ విప్ శృంగేరి పీఠాన్ని సందర్శించి ఆలయ విస్తరణపై చర్చించినప్పుడు ఆలయ నమూనాతో రావాలని శృంగేరి పీఠాధిపతి తెలుపగా ప్రభుత్వ విప్ బృందం సోమవారం శృంగేరి పీఠం శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారికి పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారిని కలిసి వారికి ఆలయ విస్తరణ నమూనాలను చూపెట్టి వారి సూచనలు సలహాలు అనుగుణంగా ఆగమ శాస్త్రాన్ని అనుసరించి విస్తరణ చేపట్టడం కోసం ఆజ్ఞను కోరారు. శృంగేరి పీఠం శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వాముల వారు పీఠాధిపతి శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామివారు పలు సందేహాలకు తగు సూచనలను సలహాలను ఇస్తూ శుభమని తెలియజేస్తూ ఆలయ విస్తరణకు ముందుకు వెళ్లాలని మౌఖికంగా ఆదేశాలు ఇచ్చారు. త్వరలోనే శ్రీ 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 జగద్గురులు శ్రీ రాజరాజేశ్వర ఆలయాన్ని సందర్శించి స్వామివారిని దర్శించుకుని ఆలయంలోని ఇతరత్ర అభివృద్ధి పనులకు అక్కడికక్కడే తగు సూచనలు సలహాలు ఇస్తానని పేర్కొన్నారు. శృంగేరి శ్రీ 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 జగద్గురులు భారతీ తీర్థ స్వామివారిని శ్రీ రాజరాజేశ్వర వారి ఆలయానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఒకవైపు ఆలయ అభివృద్ధికి యాభై కోట్లు మంజూరయ్యాయని, ఇప్పుడు ప్రభుత్వ విప్ అధికారుల బృందం శృంగేరి వెళ్లడంతో ఆలయం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని ప్రజలు, రాజన్న భక్తులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. శృంగేరి పీఠంలోని శ్రీ శారదాంబ అమ్మవారిని ప్రభుత్వ విప్ అధికారుల బృందం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారికి ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ whip Adi Srinivas, C M O O S D Vemula శ్రీనివాస్తో పాటు ఆలయ ఈవో వినోద్ రెడ్డి, దేవాదాయ శాఖ స్థపతి వల్లినాయకం, శృంగేరి పీఠం తెలంగాణ బాధ్యులు రాధాకృష్ణ, రాజన్న ఆలయ ఈ రాజేష్, ఆలయ ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ, చంద్రగిరి శరత్ శర్మ, డిఏ రఘునందన్, అసిస్టెంట్ స్థపతి గణేష్, ఇంజనీరు అసిస్టెంట్ అంజయ్య తదితరులు ఉన్నారు.
Vemulawada శ్రీ రాజరాజస్వామి ఆలయాన్ని పునరుద్ధరించేటువంటి క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇటీవల అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్లో ఆర్థిక శాఖ మరియు డిప్యూటీ శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారి ద్వారా యాభై కోట్ల రూపాయలను ఆలయ విస్తీర్ణ కొరకు వీటీడీఏకు కేటాయింపజేయడం, కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారి సహకారము, ఆ యాభై కోట్లు బడ్జెట్లో పెట్టినటువంటి సందర్భంలో వీటీడీఏ సమావేశాన్ని ఒకసారి ఏర్పాటు చేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన గతంలోనే ఒక ఇరవై కోట్ల రూపాయలను బద్దిపోచమ్మ ఆలయ విస్తరణ కానీ ఇతర కార్యక్రమాలకు తీసుకోవడం, ఇప్పుడు యాభై కోట్లు వచ్చిన దాన్ని ఏ విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పినటువంటి క్రమంలో ఇప్పటికే ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో ఓఎస్డి శ్రీనివాసులు గారి దగ్గర, అజిత్ రెడ్డి గారి ప్రత్యేక కార్యదర్శి దగ్గర, కమిషనర్ ఎండోమెంట్, అదేవిధంగా vemulawada ఈవో, vemulawada కు సంబంధించినటువంటి ఆలయ పెద్దలు, బ్రాహ్మణోత్తములు, స్థానాచార్యులు, అదేవిధంగా స్థపతి అందరి ఆధ్వర్యంలో ఒక సమావేశాన్ని నిర్వహించుకొని vemulawada దేవాలయాన్ని అభివృద్ధి దశలోకి తీసుకొని పోవడానికి, ఆలయాన్ని విస్తరించడానికి శృంగేరి శ్రీ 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 జగద్గురు గారి అనుమతి కావాలి, వారి అనుమతితో ముందుకు పోవాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వం కూడా ఒక నిశ్చయంతో వారి అనుమతి తీసుకొని శృంగేరి రావడం, ఆలయ అభివృద్ధిలోకి సంబంధించినటువంటి నమూనాలను, చిత్రాలను వారికి సమర్పించడం, వారు కూడా స్వయంగా పర్యవేక్షించి స్థపతి గారిని, ఈవో గారిని, ఓఎస్డి శ్రీనివాసులు గారిని, మమ్మల్ని కొన్ని ప్రశ్నల రూపంలో సమాధానాలను తీసుకొని వారు కూడా గతంలో వచ్చినటువంటి భౌగోళికంగా దేవాలయ పరిస్థితిని అన్వయించుకొని దేవాలయ అభివృద్ధికి మీరు ముందుకు వెళ్ళండి, శుభమనే మాటను చెప్తూ త్వరలోనే దేవాలయాన్ని వారు కూడా శ్రీ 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 జగద్గురు వారు శృంగేరి పీఠానికి సంబంధించిన వారు త్వరలోనే వచ్చి ఆలయాన్ని సందర్శించి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని కూడా ఇంకా ఏ విధంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందో క్షేత్రస్థాయిలో కూడా తగు ఆదేశాలు ఇస్తానని వారు చెప్పడం జరిగింది. లోక కళ్యాణార్థం పేద ప్రజల కొంగు బంగారమైనటువంటి రాజన్న ఆలయం, కోరిన కోరికలు తీర్చేటువంటి రాజన్న, మా కోరిన కోరికలు తీర్చు తండ్రి, మీకు కోడె మొక్కు చెల్లిస్తామని చెప్పినటువంటి నాను ఉన్నటువంటి విశిష్టత కలిగినట్టు దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి రాజన్న ఆలయాన్ని విస్తరింపజేయడానికి కోసం మరి శృంగేరి పీఠానికి సంబంధించినటువంటి శ్రీ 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 జగద్గురులు గారి మరి ఆశీస్సులు అనుగ్రహం కొరకు రావడం జరిగింది. వారు శుభం, ముందుకు వెళ్ళండి అని రాష్ట్ర ప్రభుత్వం కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా శుభాశీస్సులు అని చెప్పని ముందుకు వెళ్ళండి చెప్పని వారు మరి ఆజ్ఞ ఇవ్వడం ఆనందదాయకం, శుభదాయకం. ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చిన మేము అందరం కూడా ఆ ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి ఓఎస్డీ గారు శ్రీనివాసులతో పాటు నేను, ఈవో గారు అందరూ కూడా పూర్వజన్మ సుకృతంగా రాజన్న దేవాలయ అభివృద్ధిని చేయడాని కోసం ఏదైతే కార్యక్రమంలో మేము సైనికులంగా లేదా ఒక భక్తుడిగా పాల్గొనే అవకాశం రావడం ఇది పూర్వజన్మ సుకృతం కూడా మేము భావిస్తూ వారి వారు చెప్పినటువంటి vemulawada దేవాలయంలో శృంగేరి పీఠం శ్రీ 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 జగద్గురులు గారు చెప్పిన ఆదేశానుసారమే ప్రతి కార్యక్రమం ముందుకు సాగుతుంది. స్థపతికి ఇచ్చిన ఆదేశాలు అవే, ఇంజనీరింగ్లకు వచ్చిన ఆదేశం, ఈవోకి ఇచ్చిన మాకు ఇచ్చిన ఆదేశాన్ని పాటిస్తూ ముందుకు పోతూ లక్ష్యం రాష్ట్ర ప్రభుత్వం ఒకటే, రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు మరింత వేగవంతమైనటువంటి శీఘ్ర దర్శనాన్ని కల్పించడం, స్వామివారి ఆశీస్సులు కల్పింపజేయడం, లోక కళ్యాణం జరిగే విధంగా ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు ఉంటుందని చెప్పి సందర్భంగా భక్తజనులకు మా వైపు నుంచి తెలియజేస్తున్నాం. హృదయపూర్వక నమస్కారాలు.
రాజరాజేశ్వర భగవానికి జై.